మన భూమికి సంబంధించిన రికార్డ్ ఆఫ్ రైట్స్ అంటే ఆర్ఓఆర్లో మన పేరు ఉంది కదా అని చాలా ధీమాగా ఉంటాం. కానీ ఒక్కోసారి అదే రికార్డ్ను మనకు వ్యతిరేకంగా ఒక ఆయుధంగా వాడతారని ఎప్పుడైనా ఆలోచించామా? ఈరోజు మనం భూమి రికార్డుల చట్టంలోని ఒక అత్యంత కీలకమైన సెక్షన్ గురించి లోతుగా తెలుసుకోబోతున్నాం. అసలు కథ ఇక్కడే మొదలవుతుంది. భూమి రికార్డుల గురించి చాలా మందిలో ఉన్న ఒక నమ్మకాన్ని ఇప్పుడు సూటిగా ప్రశ్నించుకుందాం. ఆర్ఓఆర్లో ఒకరి పేరుంటే దానికి చట్టపరంగా ఎంత బలముంటుంది? అదే ఫైనల్ మాటనా కాదా? ఆర్ఓఆర్ ఎంట్రీల విషయంలో ఉన్న అతిపెద్ద అపోహ ఇదే. చూడండి, చట్టం ప్రకారం రికార్డులో ఉన్న పేరు యాజమాన్యానికి తిరుగులేని ఆధారం కాదు. అది కేవలం ఒక టెంపరరీ లీగల్ ప్రిజంప్షన్, అంటే చట్టం దాన్ని ప్రస్తుతానికి నిజమనుకుంటుంది అంతే. అదొక తాత్కాలిక ఊహ మాత్రమే. సరే, అయితే ఇప్పుడు అసలు విషయంలోకి వద్దాం. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఆర్ఓఆర్ చట్టంలోని సెక్షన్ ఆరు అంటే ఏంటి? దాని అసలర్థం ఏంటి? మరి అందులో మనకు తెలియని ప్రమాదాలేమైనా ఉన్నాయా? ఇప్పుడు వివరంగా చూద్దాం. ఈ లీగల్ భాషను సింపుల్గా అర్థం చేసుకుందాం. దీని సారాంశం ఒక్కటే. ఆర్ఓఆర్లో ఒక ఎంట్రీ ఉందనుకోండి, అది తప్పు అని ఆధారాలతో నిరూపించే వరకు లేదా చట్టప్రకారం దాన్ని మార్చే వరకు దాన్ని నిజమని భావించాలి. ఇక్కడ చాలా ముఖ్యమైన పదం భావించబడుతుంది. నిజమని కాదు, నిజమని భావించాలి అని మాత్రమే చట్టం చెప్తుంది. సరిగ్గా అదే పాయింట్. చట్టం దాన్ని నిజమని చెప్పట్లేదు, కేవలం నిజమని అనుకోవాలి అంటుంది. దీని వెనుకొక సింపుల్ లాజిక్ ఉంది. ప్రభుత్వ రికార్డులకు కనీస విశ్వసనీయత ఇవ్వాలి. లేకపోతే ప్రతి లావాదేవీకి మళ్లీ మొదట్నుంచి ఎంక్వైరీ చేయాల్సొస్తుంది. అది అయ్యే పని కాదు కదా. అందుకే ఈ ఏర్పాటు. సరే, ఈ రీబటబుల్ ప్రిజంప్షన్ లాంటి లీగల్ పదాలు కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉన్నాయా? పర్లేదు, మనందరికీ ఇష్టమైన క్రికెట్ నుంచి ఒక సూపర్ ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఇది వింటే మీకు ఇట్టే అర్థమైపోతుంది. చూసారా ఎంత simple? Field umpire soft signal out అని ఇచ్చాడనుకోండి, థర్డ్ అంపైర్ క్లియర్గా not out అని చెప్పేదాకా దాన్ని అవుట్గానే భావిస్తారు. ఆర్ఓఆర్ ఎంట్రీ కూడా అచ్చం ఇంతే. కోర్టు అనే థర్డ్ అంపైర్ తిరుగులేని సాక్ష్యాలతో వేరే తీర్పు ఇచ్చే వరకు ఆర్ఓఆర్ ఎంట్రీని నిజమని భావించాలి. అంతేగాని అదే ఫైనల్ డెసిషన్ కాదు. ఇక్కడిదాకా అంతా బాగానే ఉంది. కాని అసలు సమస్య ఇక్కడే మొదలవుతుంది. కొంతమంది అవినీతి అధికారులు ఈ సాఫ్ట్ సిగ్నల్ రూల్ని ఉపయోగించుకుని సుబ్బారావు లాంటి అమాయక భూ యజమానులకు వ్యతిరేకంగా దాన్ని ఒక ఆయుధంగా ఎలా మారుస్తారో ఇప్పుడు చూద్దాం.
ఇది మొదటి పద్ధతి. వాళ్ళేమంటారంటే, చూడండి, రికార్డ్లో ఫలానా వ్యక్తి పేరుంది, సెక్షన్ సిక్స్ ప్రకారం ఇదే నిజం, మీరు సివిల్ కోర్టుకు వెళ్ళినా లాభం లేదు, ఇదే ఫైనల్ అని బెదిరిస్తారు. కానీ ఇది పూర్తిగా అబద్ధం. అది సాఫ్ట్ సిగ్నల్ మాత్రమే అని వాళ్ళు చెప్పరు. ఇక ఇది ఇంకా ప్రమాదకరమైన పద్ధతి. చట్టప్రకారం ఆర్ఓఆర్లో ఏ చిన్న మార్పు చెయ్యాలన్నా నోటీసివ్వాలి, విచారణ జరపాలి. కాని ఇవేవీ చెయ్యకుండానే రాత్రికి రాత్రే సుబ్బారావు పేరు తీసేసి ఇంకెవర్దో పేరెక్కిచ్చేస్తారు. ఆ తర్వాతేమవుతుంది? సుబ్బారావు గొడవకు వెళ్తే ఆ మార్చేసిన కొత్త రికార్డును చూపించి, ఇప్పుడు ఎంట్రీ ఇలాగే ఉంది, సెక్షన్ సిక్స్ ప్రకారం దీన్నే నిజమని భావించాలి అని వాదిస్తారు. ఇదెలా ఉందంటే, దొంగతనం చేసి ఆ దొంగ సొత్తు నా చేతిలోనే ఉంది కాబట్టి ఇదే నాది అన్నట్టుగా ఉందే వాళ్ల వాదన. కాని ఇలాంటి దుర్వినియోగాలను ఎదుర్కోవడానికి మన దగ్గరొక బ్రహ్మాస్త్రముంది. అదే సుప్రీంకోర్టు తీర్పు. సుప్రీంకోర్టు చాలాసార్లు స్పష్టంగా చెప్పింది, రెవెన్యూ రికార్డులు కేవలం ప్రభుత్వానికి పన్నులు వసూలు చేసుకోవడానికి ఉపయోగపడే లెక్కల పుస్తకాలు మాత్రమే. వాటిని ఫిజికల్ పర్పస్ అంటారు. యాజమాన్య హక్కుల గొడవల్ని తేల్చాల్సింది సివిల్ కోర్టులే కాని రెవెన్యూ అధికారులు కాదు. సరే, ఇప్పటిదాకా సమస్యను చూశాం. ఇప్పుడు పరిష్కారం వైపు వెళ్దాం. సెక్షన్ సిక్స్ ఒక పాతకాలపు సమస్య అయితే దాన్ని ఎదుర్కోవడానికి ప్రభుత్వం కొత్త డిజిటల్ ఆయుధాలను తీసుకొచ్చింది. అవే ఈ సెక్షన్లో. ఇవే మన చేతిలో ఉన్న పవర్ఫుల్ టూల్స్. సెక్షన్ సిక్స్ అనే ఉచ్చును ఛేదించడానికి భూ యజమానులు ఉపయోగించగల శక్తివంతమైన సాధనాలు ఇవి. ఇది చాలా మందిలో ఉన్న పెద్ద అపోహ. కానీ సెక్షన్ సిక్స్ బి చాలా క్లియర్గా చెప్తోంది, ఒకరి దగ్గర రిజిస్టర్డ్ సేల్ డీడుంటే అదే యాజమాన్యానికి తిరుగులేని ఆధారం. పాస్బుక్లో మార్పు అనేది కేవలం ప్రభుత్వ రికార్డులను అప్డేట్ చేసే ఒక ప్రాసెస్ మాత్రమే. అది జరగనంత మాత్రాన హక్కు పోయినట్టు కాదు. ఇది చాలా ముఖ్యమైన మార్పు. సెక్షన్ సిక్స్ డి ఏం చెబుతోందంటే, రిజిస్ట్రేషన్ అనేది ఆన్లైన్లో ఉన్న ఎలక్ట్రానిక్ ఆర్ఓఆర్ ఆధారంగానే జరగాలి. భౌతిక పాస్బుక్ పట్టుకురావాలని సబ్ రిజిస్ట్రార్లు అడగకూడదు. ఎందుకంటే ఫిజికల్ పాస్బుక్ పాతబడిపోవచ్చు, కానీ ఆన్లైన్ రికార్డ్ ఎప్పుడూ అప్డేటెడ్గా లైవ్లో ఉంటుంది. ఇది మన భూ రికార్డుల భవిష్యత్తు. సెక్షన్ సిక్స్ ఈ ప్రకారం రాష్ట్రంలోని ప్రతి భూమికి ఒక యూనిక్ పదకొండు అంకెల నంబరిస్తారు. అదే భూధార్. మనకి ఆధార్ కార్డ్ ఎలాగో భూమికి భూధార్ అలాగన్మాట. సింపుల్. దీనికి ఆ భూమికి సంబంధించిన అన్ని వివరాలు లింక్ అయి ఉంటాయి. సరే, హక్కులు తెలుసుకున్నాం. మరి వాటిని ప్రాక్టికల్గా వాడటమెలా? ఈ సమస్యను ఎదుర్కొంటున్న వారికోసం ఇప్పుడు ఒక step by step action plan చూద్దాం. ఇది చాలా తెలివైన ఎత్తుగడ, ఒక మాస్టర్ స్ట్రోక్ లాంటిది. కొత్త పాస్బుక్ కోసం దరఖాస్తు చేస్తే దాన్ని ప్రాసెస్ చెయ్యాలంటే తహసీల్దారు తప్పనిసరిగా రికార్డులను పరిశీలించి విచారణ జరపాలి. దీంతో వాళ్లు ఫైల్ను కదిలించక తప్పని పరిస్థితి వస్తుంది.
అధికారులు తప్పుదోవ పట్టించబోయినప్పుడు ఈ సెక్షన్లను ధైర్యంగా వాడాలి. సర్, సెక్షన్ సిక్స్ బి ప్రకారం నా సేల్ డీడ్ చట్టబద్ధమైనది అని చెప్పాలి. డిజిటల్ రికార్డులో మార్పులు జరిగాయని తెలిస్తే, ఏ తేదీనా ఏ అధికారి లాగిన్లో ఈ మార్పులు జరిగాయో ఆ డిజిటల్ ట్రేస్ చూపించండి అని అడగాలి. ప్రతి డిజిటల్ మార్పుకు ఒక డిజిటల్ ఫుట్ప్రింట్ ఉంటుంది. దాన్ని దాచడం అసాధ్యం. ఏ వాదనకైనా బలం చేకూరాలంటే మన దగ్గర సరైన ఆయుధాలుండాలి. అవే ఈ డాక్యుమెంట్లు. హక్కు ఎలా వచ్చిందో చెప్పే టైటిల్ డీడ్, భూమి మన స్వాధీనంలోనే ఉందని చెప్పే ఆధారాలు, ఇంకా మార్పు జరగకముందు, జరిగిన తర్వాత ఉన్న ఆర్ఓఆర్ కాపీలు చాలా ముఖ్యం. ఇవన్నీ ఉంటే మన వాదనకు వెయ్యి ఏనుగుల బలమొస్తుంది. ఒక కఠిన నిజాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. సెక్షన్ సిక్స్ అనేది మన చేతిలో కత్తి. అలాగే అవతలివాళ్ల చేతిలో కూడా కత్తి లాంటిదే. రికార్డులో ఉన్నది తప్పని సరైన డాక్యుమెంట్లతో మనం నిరూపించలేకపోతే ఆ భారం మనమీదే పడుతుంది. అందుకే డాక్యుమెంట్లు లేకుండా చేసే పోరాటం గాలిలో కత్తి తిప్పినట్లే ఉంటుంది. సరే, మనకు హక్కులు తెలుసు, మన దగ్గర ఉండాల్సిన ఆయుధాలేవో తెలుసు. కానీ ఈ ఆయుధాలను అంటే సర్టిఫైడ్ డాక్యుమెంట్లు, ఆర్ఓఆర్ కాపీలు లాంటి వాటిని ప్రభుత్వ కార్యాలయాల నుంచే పొందాలి. మరి సమస్యకు కారణమైన వ్యవస్థ నుంచే వాటిని సకాలంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఎలా సంపాదించాలి? ఆ సమాచారాన్ని ఎలా రాబట్టాలో తెలుసుకున్నప్పుడే ఈ జ్ఞానం నిజమైన శక్తిగా మారుతుంది. ఆ విశ్లేషణతో మళ్ళీ కలుద్దాం.